సపోర్ట్ చేస్తూ అనేక టీవీలలో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మనకు సపోర్ట్ చేస్తూ మేధావులు కూడా మాట్లాడడం జరిగింది. దాని ద్వారా ఇవాళ మార్వాడి గోబ్యాక్ ఉద్యమం అంటే ఏ ఊరికి పోయినా మన వాళ్ళని మనని మన ఉద్యమాన్ని కూడా ప్రజలు మొత్తం కూడా స్వాగతిస్తా ఉన్నారు. కానీ ఈ ఉద్యమంలో ప్రధానంగా రావాల్సినటువంటి వాళ్ళు ఎవరంటే ప్రధానంగా మొట్టమొదటిగా ఈ గుంపులో ఉండాల్సిన కులం ఏదైనా ఉందంటే అది మరి ప్రధానంగా మన ఆర్యవైశ్య కమ్యూనిటీ దీంట్లో ముందుగా ముందు వరుసలో ఉండాలి మిత్రులారా. వాళ్ళు లేకుండా, వ్యాపారస్తులు లేకుండా ఈ ఉద్యమాన్ని నడపడంలో అర్థం ఉండదని మరి మన నాయకుడు కడరెడ్డి శ్రీహరణ గారు గద్వాల వ్యాపారస్తుల సంఘాన్ని పెడితే ఆ సంఘాన్ని ఇన్వైట్ చేసి వాళ్ళతో చర్చించి ఇవాళ మన బచావ్ మూవ్మెంట్ అని పెట్టి ఉద్యమాన్ని నడిపిస్తా ఉన్నాం. అదేవిధంగా పద్మశాలి కులస్తులు బట్టల వ్యాపారం మొత్తం కూడా వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతా ఉన్నది. వాళ్ళు మేలుకోకపోతే తెలంగాణ రాష్ట్రంలో బట్టల వ్యాపారం మొత్తం కూడా నార్త్ ఇండియా వ్యాపారాల చేతులకు వెళ్ళిపోతుంది. ఐదు కులాలైనటువంటి విశ్వకర్మల మరి ప్రధాన వృత్తి అయినటువంటి వడ్రంగం, కమ్మరి, కుమ్మరి, అదేవిధంగా బంగారం పని, అవి కూడా బంగారం పని అయితే మన చేతిలో లేదు, మొత్తం కూడా మార్వాడీల చేతిలో వెళ్ళిపోయింది. వాళ్ళు మొత్తం బంగారం పేరిట బంగారం ఆ అమ్మడం పేరిట వాళ్ళందరూ కూడా వడ్డీ వ్యాపారం చేస్తుండ్రు. ఈ మధ్య కాలంలో మాలిక్ చౌదరి అని మరి ఇక్కడ ఫిలిం నగర్ లో ఇరవై కోట్ల రూపాయలు జమ కాగానే ఇరవై కోట్ల రూపాయలు విలువ చేసే బంగారం ఎత్తుకొని పోయిండు. అదేవిధంగా భువనగిరిలో నాలుగు కోట్ల రూపాయల బంగారం ఎత్తుకుపోయిండు. వాళ్ళు.